రెండు లక్షలకు చేరువలో బంగారం ధర, వెండి ఎంతో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో చూడండి. బంగారం వెండి ధరలు రోజు సరికొత్త రికార్డులను తిరగరాస్తున్నాయి. ఇక ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకొని కొనుగోలుదారులకు కూడా చుక్కలు చూపిస్తున్నాయి. ఇక అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు, భౌగోళిక ఉద్రిక్తతల వల్ల కూడా దేశీయంగా బంగారం వెండి ధరలు పరుగులు పెడుతున్నాయి. పెళ్లిళ్ల సీజన్ వస్తుండడంతో మహిళలు భయాందోళనకైతే గురవుతున్నారు. గ్రామ్ బంగారం కొనాలంటేనే భయపడిపోతున్నారు. ఇక బంగారం వెండి ధరలకు అంతే లేకుండా పోతుంది. అంటే జెట్ స్పీడ్ తో పరుగులు పెడుతుంది. రోజు రోజుకు ధరలు విపరీతంగా పెరిగిపోతుండడంతో అయితే వినియోగదారులు ఆందోళనకు గురవుతున్నారు. ఇక గ్రాము ధర కొనాలంటేనే భయపడిపోతున్నారు. ఇప్పుడు రానున్నది పెళ్లిళ్ల సీజన్, ఇంకా ఎంత పెరుగుతుందనేది అయితే మహిళలు భయపడిపోతున్నారు. ప్రతిరోజు బంగారం వెండి ధరలు పెరగడం తప్ప ఏ మాత్రం కూడా తగ్గడం లేదు. ఇక తగ్గినప్పుడు పదుల సంఖ్యలోనే తగ్గుతుంది, కానీ పెరిగినప్పుడు వేలల్లో పెరుగుతుంది. జనవరి ముప్పైవ తేదీన అయితే దేశంలో బంగారం వెండి ధరలు భగ్గుమంటున్నాయి. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల వరకు ఉంది. అయితే దీన్ని ఒక్కరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. ఇక గురువారం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉండగా ఇప్పుడు దిగి వచ్చింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల యాభైగా ఉండేది. అయితే తులం ధర అయితే రెండు లక్షలకు చేరుకోగా ఎంతో దూరం లేదు. ఇక గుడ్ రిటర్న్స్ వెబ్సైట్ ప్రకారం అయితే ప్రధాన నగరాల్లో ధరల వివరాలైతే తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలైతే హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద ఉంది. ఇక విజయవాడలో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక ఇతర నగరాల్లో ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే లక్ష డెబ్బై తొమ్మిది వేల పది రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష అరవై నాలుగు వేల నూట పది అయితే ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలుగా ఉంది. చెన్నైలో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఎనభై మూడు వేల రెండు వందల తొంభైగా అయితే ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే లక్ష అరవై ఎనిమిది వేల పది రూపాయలుగా ఉంది. ఇక బెంగళూరులో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవైగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అయితే లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక వెండి ధర విషయానికి వస్తే మాత్రం కిలో వెండి ధర అయితే హైదరాబాద్లో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల వంద రూపాయలుగా ఉందండి. అంటే ఈ ఏడాది జనవరి నెలలో కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లోనే వెండి ధర అయితే లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు పెరిగిందండి. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిదిన అయితే ఒక కిలో వెండి ధర రెండు వందల ముప్పై నాలుగు వందల ఇరవైగా ఉంది. అది ఇప్పుడు కిలోగ్రాముకైతే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల వంద రూపాయలకు చేరుకుంది. ఇక బంగారం ధర చూస్తే ముప్పై వేల ఆరు వందల ముప్పై రెండు పెరిగిందండి. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పది గ్రాముల అయినటువంటి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ముప్పై మూడు వేల నూట తొంభై ఐదుగా ఉండగా ఇప్పుడు అది అయితే లక్ష డెబ్బై ఎనిమిది వేలు అయితే దాటేసింది. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ను విలీనం చేసుకోవాలని పట్టుబట్టడం, ఇక ఈ అంశంపై యూరోపియన్ దేశాలపై సుంకాలు విధించాలని ఆయన బెదిరించడం ప్రపంచ మార్కెట్లలో అస్థిరతను పెంచాయి. ఇక ప్రపంచ వాణిజ్య యుద్ధ ముప్పు పెరిగినప్పుడల్లా కూడా పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ నుండి డబ్బును ఉపసంహరించుకొని బంగారం వంటి సురక్షిత స్వర్గధామాలకు పారిపోతారు. ఇక భారతదేశంలో బంగారం ధరలు ప్రపంచ ధరలపై మాత్రమే కాకుండా డాలర్ రూపాయి మారకం రేటుపై కూడా ఆధారపడి ఉంటాయి. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఆల్ టైమ్ కనిష్ట స్థాయికి చేరుకుంటుంది.